omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. గోషా స్త్రీలు. దురాలోచనను దూరం చేసుకోవడానికి ప్రయత్నించాలని ఇప్పుడే అనుకున్నాం. అసలు ఈ దురాలోచన అన్నది ఏ విధంగా ఉంటుంది, అది మనలోని విచక్షణను ఎలా అణచివేస్తుందో ఇప్పుడు చూద్దాం. నానాసాహెబ్ చంద్రోర్కరు గొప్ప పండితుడు, ఉన్న పదవులను అలంకరించిన వాడు మాత్రమే కాక తన మిత్రులందరికీ బాబా దర్శన భాగ్యం కలిగించిన ధన్యుడు. అంతేకాక తన ఉపన్యాసాల వల్ల బాబా కీర్తిని కొంకణ దేశమంతా వ్యాపింపచేసి ఎందరో ఆర్తులు బాబాను ఆశ్రయించి తమ కష్టాలను కర్మలను తొలగించుకోవడానికి తోడ్పడినవాడు. ఇంతటి ఉన్నతమైన వ్యక్తికి ఈ దురాలోచనల బాధ తప్పలేదు. అది ఎలాగంటే, ఒకసారి ఒక ముస్లిము బాబా దర్శనానికి తన భార్యలతో కలిసి షిరిడీకి వచ్చాడు. అప్పుడు అక్కడ నానాసాహెబ్ చంద్రోర్కరు ఉన్నాడు. ఆ ముస్లిం స్త్రీలందరూ బుర్ఖాలు ధరించి ఉన్నారు. వాళ్ళు రావడం చూసిన నానాసాహెబు అక్కడ నుంచి లేచి వెళ్ళాలని అనుకున్నాడు. కానీ బాబా అతనిని ఆపారు. ఆ స్త్రీలు బాబాకు నమస్కరించేటప్పుడు తమ బురకాను ముఖంపై నుంచి తీసి బాబా పాదాలకు నమస్కరిస్తున్నారు. అప్పుడు అందులో ఒక స్త్రీ ముఖ సౌందర్యం చూసిన నానాకు మళ్ళీ మళ్ళీ ఆ స్త్రీని చూడాలనే ఆలోచన మనసులో కలిగింది. పరాయి స్త్రీ ముఖ సౌందర్యం చూడాలనుకోవాలనే దురాలోచన అతని మనస్సులో మొదలైంది. అతని మనస్సులో కలిగిన ఈ అలజడి ఎవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ బాబా నుంచి తప్పించుకోలేము కదా. అందుకే బాబా ఆ స్త్రీలు వెళ్ళిపోయిన తరువాత నానాసాహెబుతో, దేవుడు ఈ అందమైన సృష్టిని మనం చూసి ఆనందించటానికే సృష్టించాడు. కాబట్టి ఆ అందాన్ని చూసి సంతోషించడం వరకు తప్పులేదని, అంతేకాని మనస్సులో కూడా ఎటువంటి దురాలోచనలకు దురుద్దేశాలకు చోటివ్వకూడదని చెప్పారు. నానాసాహెబు కూడా సహజంగా పండితుడు, మంచివాడు కాబట్టి బాబా ఎంతో సున్నితంగా చెప్పిన దానిని గ్రహించి మనస్సు ఎప్పుడైతే చెడు ఆలోచనల వైపు మల్లుతుందో దానిని వెంటనే మంచి మార్గంలోకి మళ్లించి దానిపై ఏకాగ్రతతో సాధన చేసి చెడు ఆలోచనలను దూరం చేసుకోవాలనే సత్యాన్ని గ్రహించి ఆచరించాడు. ఇక్కడ నానా చేసిన తప్పేమీ లేదు. కానీ మనస్సులో కూడా ఎటువంటి వక్రాలోచనలు ఉండకూడదని బాబా భావించి దానిని సరిదిద్దారు. తప్పు చేయడం కాదు, తప్పుడు ఆలోచన కూడా తప్పేనని బాబా తెలియజేశారు.
నీళ్లతో దీపాలు. భక్తులలో దురాలోచన మొదలైతే దానిని సవ్యమైన మార్గంలో ఎలా పెట్టాలో చూపించిన కథ తెలుసుకున్నాం. బాబా పట్లే భక్తుల ఆలోచనలు వక్రిస్తే దానిని బాబా ఏ రకంగా సరిదిద్దారో ఇప్పుడు తెలుసుకుందాం. saibaba కు దీపాలంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ద్వారకామాయిలో బాబా దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. ఆ దీపాలు వెలిగించడానికి కావలసిన నూనెను నూనె అమ్మే షావుకార్లను అడిగి తెచ్చేవారు. కొన్ని రోజులు ఈ విధంగానే జరిగింది. ఒకరోజు నూనె ఇచ్చే దుకాణాద వాళ్ళందరూ కలిసి, ఇలా ఎంతకాలమని బాబాకు నూనెనిస్తూ పోవాలి, ఇది మనకు అనవసరమైన ఖర్చు కదా, కాబట్టి ఎవ్వరూ బాబా అడిగినప్పుడు నూనె ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. మామూలు ప్రకారం బాబా నూనె కోసం వెళ్ళగా వాళ్ళందరూ నూనె లేదన్నారు. బాబా ఏమాత్రమూ గాబారా పడకుండా సరేనని ద్వారకామాయికి వెళ్ళి దీపాలు సిద్ధం చేస్తున్నారు. నూనె వ్యాపారస్తులందరూ నూనె లేదు కదా, బాబా ఏం చేస్తారా అనే ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు ఏ రేకు డబ్బాలో నూనెను తీసుకువస్తారో ఆ డబ్బాలో చూడగా అడుగున 2-3 చుక్కల నూనె చుక్కలున్నాయి. బాబా ఆ డబ్బాలో నీళ్లను పోసి కలియబెట్టి ఆ నీటిని నోటిలో పోసుకొని పావనం చేసి తిరిగి ఆ డబ్బాలోకి పోశారు. ఆ రకంగా పావనం చేసిన నీటిని ప్రమిదలలో పోసి వత్తులు వేసి వెలిగించగా ఆ నీళ్లతో దీపాలు నూనె లేకుండా రాత్రంతా దేదీప్యమానంగా వెలిగాయి. ఇదంతా చూసిన వ్యాపారస్తులు ఎంతో పశ్చాత్తాపపడ్డారు. తమను క్షమించమని బాబాను ప్రాధేయపడ్డారు. బాబాకు ఆ నూనెతో అవసరమేమున్నది? ఆ వస్తువులతో పనేముంది? ఇందులో గమనించవలసినది ఏమిటంటే, మనము ఇంతకు ముందే బాబా ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేయటం ద్వారా వాళ్ళ పాపాలను తాను తీసుకొని వాళ్లకు పాప విముక్తులను చేస్తారని తెలుసుకున్నాం. ఇదే విధంగా ఇక్కడ కూడా ఈ వ్యాపారస్తులను కూడా వాళ్ళ పాపాలు తొలగించడానికే అడిగేవారు. కానీ బాబాకు నూనె అవసరమయ్యి కాదు. ఈ సంగతిని గ్రహించలేక వారు తామేదో బాబాకు సహాయం పడుతున్నామని, ఇక తాము నష్టపోకూడదని అనుకున్నారు. ఇలాంటి దురాలోచన వాళ్ళ మనసులలో కలిగిన వెంటనే బాబా వాళ్ళ కళ్ళు తెరిపించారు. ఆ విధంగానే ఇప్పుడు కూడా ఎవరైనా బాబాకు ఏదైనా సమర్పించుకోవాలనుకుంటే అది వాళ్ళ తృప్తి కోసం చేయాలి, కానీ ఆర్భాటాల కోసమో గొప్ప కోసమో చేయకూడదు. అంతేకాక తాము సమర్పించుకునే దానిని భక్తి ప్రేమలతో సమర్పించాలి, కానీ దాని వలన బాబాకు తామెంతో సేవ చేశామనే భావన మనసులోనికి కూడా రానియకూడదు.
మనం ఏ రూపంలో బాబాకు ఏమి సమర్పించినా అది మన పాపకర్మలు తొలగించేదో లేకపోతే మనం భగవంతునికి మొక్కిన మొక్కు తీర్చుకోవడమో అవుతుందే తప్ప మనం బాబాకు చేయగలిగినదేమీ లేదు, ఒక్క భక్తి తప్ప. ఈ నిజాన్ని గ్రహించి బాబా దగ్గర నిజస్థానం పొందగలగడం ఒక్కటే మనం చేయవలసినది. విఠలుని పూజ. తనకు నూనెనివ్వని వ్యాపారస్తులకు కనువిప్పు కలిగించిన బాబా భగవంతుని పట్ల భక్తుని బాధ్యతను గుర్తు చేసిన కథను తెలుసుకుందాం. భగవంతరావు క్షీరసాగరుడనే అతని తండ్రి విఠలుని భక్తుడు. అతడు నియమం ప్రకారం పండరీపురం యాత్ర చేయడమే కాక ఇంట్లో కూడా విఠలుని విగ్రహానికి నిత్య పూజలు నైవేద్యాలు చేసేవాడు. అతను చనిపోయే వరకు ఈ పద్ధతిని ఎంతో భక్తిభావంతో చేసేవాడు. అతను చనిపోయిన తర్వాత అతని కొడుకైన భగవంతరావు క్షీరసాగరుడు విఠలుని పూజను, నైవేద్యాలను, పండరీపుర యాత్రను అన్నిటినీ మానడమే కాక చివరకు తండ్రి శ్రాద్ధము పెట్టడం కూడా మానేశాడు. అటువంటి భగవంతరావుకు షిరిడీ వెళ్ళాలనే బుద్ధి పుట్టి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. అతనిని చూసిన బాబా అతని తండ్రి భక్తిని గుర్తు చేసుకుని భగవంతరావుకు అతను చేసిన తప్పును తెలియజేయడానికే అతనిని షిరిడీ రప్పించానని చెప్పి పూజ నైవేద్యములు మానడం వలన అతను విఠలుని బాబాను కూడా ఆకలితో మార్చాడని, అందుకనే అతనికి ఇక్కడికి లాక్కొచ్చి తీసుకుని వచ్చి అతను చేస్తున్న తప్పును తెలియజేసి చీవాట్లు పెట్టి అతని మళ్ళీ పూజను ప్రారంభించేలా చేశానని చెప్పారు. ఈ కథ వలన విఠలుడి పూజంటే బాబాకి ఎంత ఇష్టమో తెలియడమే కాక భక్తులు చేసే తప్పులను బాధ్యత గల తల్లిగా సరిదిద్ది బాబా వాళ్ళను ఏ రకంగా సవ్యమైన త్రోవలో పెడతారో తెలుస్తుంది. ఇక్కడ ఈ విషయానికి వస్తే బాబా కరుణ ఎంత అపారమైనదో చూడండి. భక్తుల పట్ల బాబాకు బాధ్యత ఉన్నది నిజమే, కానీ ఈ భగవంతరావు భక్తుడు కాకపోయినా కూడా అతని తండ్రి మీదున్న ప్రేమతో కొడుకు చేస్తున్న తప్పును గ్రహించడమే కాక అతనిని షిరిడీకి రప్పించి ఆ తప్పును సరిదిద్ది అతనిని సవ్యమైన మార్గంలో పెట్టించారు. ఆ రకంగా తల్లిదండ్రుల పుణ్యం పిల్లలకు ఎలా మేలు చేస్తుందో కూడా మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి తల్లిదండ్రుల పట్ల మన కర్తవ్యాన్ని, బాధ్యతను సరిగా నిర్వహించాల్సిన బాధ్యత పిల్లలందరిపైన ఉంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.